వైద్య రంగంలో తాజాగా ఏఐ అద్భుతాలను సృష్టించింది. ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ హాస్పిటల్ని సౌదీ అరేబియాలో ప్రారంభించారు. చైనాలోని మెడికల్ టెక్నాలజీ సంస్థ సైనీ ఏఐ, సౌదీ ఆరోగ్య సంస్థ అల్ ముసా హెల్త్ గ్రూప్ కలిసి ఈ ప్రయోగాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించాయి. ఈ ఆసుపత్రిలో డాక్టర్గా హువా అనే ఏఐ ఆధారిత వైద్యుడు, నర్సులుగా ఏఐ రోబోలు సేవలందిస్తాయి. ఈ వినూత్న ప్రయత్నం వైద్య చరిత్రలోనే ఒక అద్భుతం. ఇక ఈ ఆసుపత్రిలో ఉబ్బసం, గొంతు నొప్పి వంటి ముప్పై రకాల జబ్బులకు చికిత్స అందిస్తారు. రాను రాను యాభై వరకు వ్యాధులకు చికిత్స అందించేలా ఏర్పాట్లు జరుగుతున్నట్టు సైనై ఏఐ సీఈఓ జాంగ్ షావోడియాన్ తెలిపారు. ఈ క్లినిక్కు వచ్చిన రోగులు తమ లక్షణాలను ఒక కంప్యూటర్ టాబ్లెట్ ద్వారా వివరిస్తారు. తిరిగి రోగులను మరిన్ని ప్రశ్నలు అడుగుతుంది ఏఐ డాక్టర్. అనంతరం వాటిని విశ్లేషించి చికిత్సకు సూచనలు అందిస్తుంది. ఏ మందులు వేసుకోవాలో రాసిస్తుంది. ఈ విధానం రోగులకు ఖచ్చితమైన వైద్య సేవలను అందించడంలో సహాయపడుతుంది. ఇక ఏఐ కూడా పరిష్కరించలేని అత్యవసర కేసులను చూసేందుకు నిజమైన వైద్యులు కూడా అందుబాటులో ఉంటారు. ఇది భవిష్యత్తులో వైద్య సేవల అందుబాటును పెంచడంలో, వైద్యులపై భారం తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషించనుంది. ప్రస్తుతం పైలట్ ప్రోగ్రాంగా ఈ క్లినిక్ ప్రారంభమైంది. దీని డేటా ఆధారంగా రాబోయే రోజుల్లో ఏఐ డాక్టర్ల సేవలు విస్తరించే అవకాశం ఉంది. ప్రస్తుత ట్రయల్కు ముందు నిర్వహించిన పరీక్షా దశలో ఈ సాంకేతికలో తప్పుల శాతం కేవలం సున్నా పాయింట్ మూడు శాతంగా ఉన్నట్లు సినీ ఏఐ సంస్థ పేర్కొంది.